Hey guys, thank you so much for being subscriber to my YouTube channel. Kevin Spoken English is the best spoken English course for Telugu medium students. And ఏ కాన్ఫిడెన్స్తో నేను ఇలా చెప్తున్నానంటే because I have results. ఎన్నో సంవత్సరాలుగా students ఇంగ్లీష్ మాట్లాడాలి మాట్లాడాలి అని కష్టపడి చాలా ఇన్స్టిట్యూట్స్ పోవడం, ఎన్ని ఎన్ని ప్రయత్నం చేసినా కానీ మనకి ఇంగ్లీష్ వస్తుందా అని ఒక సెల్ఫ్ డౌట్ ఉంటుంది. ఆర్ చాలా మెటీరియల్, చాలా ఇన్స్టిట్యూట్స్, చాలా ప్రయత్నాలు చేసి ఉంటారు, right? But the the truth is this, మనం ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే thirty days sixty days spoken English కోర్స్లో it is not possible and we must understand and accept that. Thirty sixty డేస్లో కావాలంటే మనకి షార్ట్ టర్మ్ రిజల్ట్స్ కావాలనే సైకాలజీ ఉంది. అంటే నాకు ఇప్పుడు ప్రాబ్లం ఉంది, I feel bad, I feel ashamed, అందరు ఇంగ్లీష్ మంచిగా మాట్లాడుతున్నాను, నేను మాట్లాడలేకుండా పోతున్నాను, నేను పడిన ఇబ్బందులు, నేను పడిన అవమానాలకి ఇప్పుడు నాకు సొల్యూషన్ కావాలి సొల్యూషన్ కావాలని వెతుకుతుంటారు, right? And and immediately what they do is they go for thirty day or sixty day solutions. So అక్కడ మనం ఒక హోప్ పెట్టుకుని పోతాం, ఓకే వస్తుందేమో వస్తుందేమో, నేను ఎన్ని సంవత్సరాలు తెలుగు మీడియంలో చదివిన, ఫస్ట్ క్లాస్ టు ఇంటర్మీడియట్ తెలుగు మీడియంలో చదివి, గ్రాడ్యుయేషన్ ఒకటి ఇంగ్లీష్ మీడియంలో చేసి, ఆ గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్స్ చేయడానికే టైం అయిపోయింది. ఇప్పుడు నేను ఇంగ్లీష్ పైన ఫోకస్ చేస్తా, జాబ్స్ వస్తున్నాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మాట్లాడడానికి ఇబ్బంది అవుతుంది, క్లయింట్కి మెయిల్ పెట్టాలని ఇబ్బంది అవుతుంది. So you know this is a problem people face. నేను చాలా టైం స్కిల్స్ నేర్చుకోవడంలో అయిపోయింది, ఇంగ్లీష్ పైన ఎక్కువ ఫోకస్ చేయలేకుండా పోయినరు. And maybe Telugu medium background ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయినది ఇంగ్లీష్ నేర్చుకోనికి, right? So guys, I just have one thing to say. నేను నా రిజల్ట్స్ కాన్స్టెంట్లీ పబ్లిష్ చేస్తూ ఉంటాను అండ్ వాళ్ళందరూ నా కోర్స్ తీసుకున్న Telugu medium students. And if you want, I will actually share that link in the description also. Please watch it. నేను ఎందుకు చూడమంటున్నానంటే, yes, it is possible for you to learn English and speak fluent English without any grammar mistakes. ఎన్నో సంవత్సరాలు ట్రై చేసి, ఎన్నో ప్రయత్నాలు చేసి మీరు ఫ్రస్ట్రేట్ అయి ఉన్నారు. I understand that pain, right? But ఒక సొల్యూషన్ ఉంది. మీరు అట్లా టైర్లెస్లీ అనవసరంగా సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. సొల్యూషన్ ఉంది and that solution is called Kevin's complete spoken English course. ఈ ఒక్క కోర్స్లోనే టెన్ లాంగ్వేజ్ లెర్నింగ్ ఏరియాస్ నేర్పిస్తున్నాం. ఓకే, వేరే ఎవ్వరు కూడా ఇట్లా చెప్పట్లేదు. అండ్ ఎందుకు ఇట్లా టెన్ లాంగ్వేజ్ లెర్నింగ్స్ చెప్ లాంగ్వేజ్ ఏరియాస్ చెప్తున్నామంటే, అట్లా చేస్తేనే భాష వస్తుంది. ఒక భాష నేర్చుకోవాలంటే మనం grammar, advanced grammar, sentence formation, translation, reading, vocabulary, writing, listening, మళ్ళీ స్పీకింగ్ ప్రాజెక్ట్స్. సో చాలామంది ఒక డౌట్ అడిగిండ్రు, సార్ ఆన్లైన్ కోర్స్ చేస్తే ఇంగ్లీష్ వస్తుందా, మన డౌట్స్ క్లారిఫికేషన్ ఎట్లయితుంది, మన స్పీకింగ్ ప్రాక్టీస్ ఎట్లయితుంది, ఇవన్నీ చేయకుండా ఇంగ్లీష్ ఎట్లా వస్తుంది, ఇంటికాడ కూర్చుని ఇంగ్లీష్ వస్తుందా, కోర్స్ చేస్తే ఇంగ్లీష్ వచ్చేస్తుందా అంటే వస్తుంది. We have results. And to answer your questions, doubt clarification కోసం నేను ఉంటాను. ఈ కోర్స్ అయ్యేంత వరకు నేను మీతోనే ఉంటాను. వాట్సాప్లో అన్న ఆర్ కోర్స్ కిందనే కామెంట్ సెక్షన్ ఉంటుంది, అందులో మీరు డౌట్స్ అడగొచ్చు. ఆ డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను. So the the rule here is, మనం నేర్చుకోలేనప్పుడు మనకి మస్తు డౌట్లు వస్తాయి.
మనం నేర్చుకోలేదు కాబట్టి మస్తు డౌట్లు ఉంటే ఆ మస్తు డౌట్ ఎవరైనా చెప్తే నాకు ఇంగ్లీష్ వచ్చేస్తుందని ఒక సైకాలజీలు ఉంటారు. నేను అట్లా చేయను. నేనేమంటున్నా, ఇది ఒక టూ హండ్రెడ్ డేస్ కోర్స్ ఇది, right? Ten months course. So ఆ రోజు క్లాస్ మీరు చేయండి. ఆ రోజు క్లాస్ ఈజీ క్లాస్ ఉంటుంది, అర్థం చేసుకోండి. ఆ రోజు క్లాస్లో మీకు డౌట్స్ ఉంటే ఆ రోజు క్లాస్ డౌట్స్ అడగండి, నేను క్లారిఫై చేస్తాను. మీకు వచ్చే ప్రతి డౌట్ నేను ఆన్సర్ చేయలేను, ఎందుకంటే నేను ఒకటే మనిషి, అన్ని స్టూడెంట్స్ని నేను చేయలేను. బట్ డెఫినెట్లీ మీ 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 కోర్స్లో మీరు చేస్తున్న హోంవర్క్ వచ్చే ప్రతి doubt definitely hundred percent I answer. And అట్లా మీరు చేస్తూ పోయే కొద్దీ ఇప్పుడు డే వన్ మీరు చేస్తారు, day two, day three, day four doubts cover అయిపోతుందని నాకు తెలుసు. సో ఇప్పుడు మీరు ఆ డౌట్ అడగాల్సిన అవసరం ఉండదు, because in future నేను డీటెయిల్గా వన్ అవర్ క్లాస్లో చెప్తాను. ఏదో ఇట్లా అడిగిండ్రు వాట్సాప్లో అని చెప్పి టక టక అని ఆన్సర్ కొట్టడం నాకు ఇష్టం ఉండదు. I feel like నేను జస్టిఫై చేయలేదు స్టూడెంట్ డౌట్ని సరిగా అని నేను అలా ఆలోచిస్తాను. సో ఎస్, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతుంది. నా ఏమైందంటే మీకు మీ డౌట్స్ మీకు మీరే సెల్ఫ్ క్లారిఫై ఎట్లా చేసుకోవచ్చు. మిమ్మల్ని ఇప్పుడు లైక్ నాకు నాకు ఇంగ్లీష్ డౌట్స్ వస్తే నేనేం చేస్తాను, because నేను ఒక లెవెల్లో ఉన్నాను, అదే లెవెల్ని మిమ్మల్ని తీసుకుని వస్తాను. So that's I clarify doubts. Speaking, the lot of speaking projects. మీరు చాలా స్పీకింగ్ ప్రాజెక్ట్స్ చేస్తారు. అండ్ స్పీకింగ్ ప్రాజెక్ట్స్ వల్ల మీరు కూడా ఈ స్టూడెంట్స్ లాగా నేను రిజల్ట్స్ కింద పెడుతున్నాను, లింక్లో చూడండి, వాళ్ళలాగా తయారవుతారు. So yes, there is doubt clarification. నేనున్నా, it's homework based course. మీరు నాకు టెన్ మంత్స్ హోంవర్క్ చేస్తాను కమిట్మెంట్ నాకు ప్రామిస్ చేస్తే నేను మీకు English fluency and English proficiency నేను మీకు ప్రామిస్ చేస్తాను. It's a promise and I have results. And గాలిలో మాట్లాడితే you can see my results. These are Telugu medium students who believed in my course, who believed in my methods and did the homework, and now they have the results. So అలా మీరు కూడా ఈ కోర్స్ చేరాలి అనుకుంటే then ping me on WhatsApp. This is my WhatsApp number, కింద ఉంది. To take admission in Kevin's complete spoken English course. This is the best spoken English course out there. Thank you so much. I'll see you in.